Grade and strength. Neodymium magnet ను N thirty five నుండి N fifty two వరకు grades లో తయారు చేస్తారు. గ్రేడ్ ఎక్కువ అయితే magnetic strength కూడా ఎక్కువ. N fifty two grade చాలా శక్తివంతమైనది. చిన్న ముక్క కూడా యాభై కిలోల వరకు వెయిట్ను పట్టుకోగలదు. Magnetic properties. Neodymium magnet లో ప్రధాన properties: High Remanence, magnetize అయ్యి strong field produce చేస్తుంది. High Coercivity, demagnetization కు strong resistant. Energy product, ఇది పర్మనెంట్ మ్యాగ్నెట్లో అత్యధికం. అంటే పవర్ టు సైజ్ రేషియోలో ఇది అన్బీటబుల్. అప్లికేషన్స్. మన జీవితంలో neodymium మ్యాగ్నెట్ ఎక్కడ వాడతారో చూద్దాం. ఎలక్ట్రానిక్స్లో హెడ్ ఫోన్స్, స్పీకర్, మైక్రోఫోన్స్, కంప్యూటర్స్లో హార్డ్ డిస్క్ డ్రైవ్, మెడికల్లో M R I machines, magnetic therapy magnetic therapy, ఎనర్జీలో విండ్ టర్బైన్స్, ఈవీ మోటార్స్, ఇండస్ట్రియల్లో magnetic separators, lifting machines, daily life magnetic toys, gadgets, tools. Safety and risk. Neodymium magnet చాలా ప్రమాదకరమై ఉండవచ్చు. వేళ్ళ మధ్య పడి గాయాలు చేయగలవు. పేస్ మేకర్ ఉన్నవారికి ప్రాణహాని. పిల్లలు మింగితే ప్రమాదం. అధిక ఉష్ణోగ్రతలో ఎనభై డిగ్రీల సెల్సియస్ పైగా మ్యాగ్నెటిజం తగ్గిపోతుంది. Future and technology. భవిష్యత్తులో electric vehicles, space technology, renewable ఎనర్జీలో neodymium మ్యాగ్నెట్ మరింత కీలకం అవుతుంది. క్లీన్ ఎనర్జీ రెవల్యూషన్ను ముందుకు నడిపించేది neodymium మ్యాగ్నెట్ అని చెప్పవచ్చు. ముగింపు. Neodymium మ్యాగ్నెట్ చిన్నదే గాని మహాశక్తివంతమైన శాశ్వత అయస్కాంతం. ఇది మన సివిలైజేషన్కి అజ్ఞాతమైన హీరో. మన టెక్నాలజీని ముందుకు నడిపించే మౌనశక్తి.